ఆన్ చేశారా?
ఇట్లా పట్టుకో అంతే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. సార్ వాళ్ళు హైదరాబాద్ నుంచి ఈరోజు ఉదయమే వచ్చిర్రు. నాకు ఇవరిదాకా షెడ్ కాడికి ఒకటి వీలు కాలే, ఇంట్లో కొంచెం ఇవాళ చిన్న ఫంక్షన్ ఉండే, నేను ఇంటి దగ్గరనే ఉన్నా అంటే ఇక వాషింగ్ చేయించుకొని డైరెక్ట్ ఇంటికే బండి తీసుకొచ్చి ఇంటి ముంగటనే వీడియో చేస్తున్నా. Skoda company Kodiaq four by four life time four by four బండి, రెండు వేల పద్దెనిమిది April manufacturing, October registration, T S zero nine Hyderabad registration మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండ్లే మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక రీప్లేస్ అయింది. బండికి పుష్ బటన్ వస్తుంది, పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది. ఇందులో ఇది సెవెన్ సీటరు. ఈ ఓనర్ వాళ్ళు మాత్రం ఫైవ్ సీటర్ వాడిర్రు. ఆ ఎప్పుడు వెనక రో ఏదైతే ఉందో అది కంప్లీట్ సీట్లు క్లోజ్ చేసి ఉంటాయి. సేమ్ బండ్లు నేను ఢిల్లీలో ఉన్నప్పుడు నాలుగైదు వీడియోలు కూడా పెట్టినా. మన వాళ్ళు ఇక్కడ కంపేర్ చేసుకుంటే ఐదు లక్షల ట్యాక్స్ వస్తుందని వాళ్ళు తీసుకోలేదు. ఈ బండి తెలంగాణ సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్యాన్సీ నెంబర్ ఉంది, టోటల్ నైన్ అవుతుంది. Cherry red colour, T S zero nine Hyderabad నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒక లక్ష ముప్పై ఐదు వేల చిల్లర రీడింగ్ ఉంది. Reading complete showroom track, reading tampering కాదు, స్టెప్ని వాడలేదు, రన్నింగ్ టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. Driver seat, co driver seat రెండు కూడా electric seat, massaging seating system ఉంటుంది. ఏసీ కాళ్ళ కిందికి వెళ్ళి కూడా వచ్చే సిస్టమ్ ఉంది దీనికి. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు. ఈ బండి ఎవరైతే వాడతారో వాళ్ళకి దీని మీద అవగాహన ఉంటుంది. Auto gear, panoramic sun roof, push button, cruise control, auto climate control A C, alloy wheels, A B S, four power windows, power steering, rear A C కూడా ఉంటుంది. ఫైవ్ సీటర్ అంటే ఫైవ్ సీటర్ వాడుకోవచ్చు, సెవెన్ సీటర్ అంటే సెవెన్ సీటర్ వాడుకోవచ్చు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తే. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఈ బండి కొంటే మీ బంధువుల వాళ్ళని ఇక్కడ ఉంటే మీ పేరు వాళ్ళ పేరు మీద మార్చుకొని మీరు అక్కడ తిరగచ్చు, ప్రాబ్లం లేదు. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబుల్ ఎయిట్ నెంబర్ ఉంది సార్, ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉందండి. బానట్ కూడా ఇప్పటివరకు పాన పెట్టలేదు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బండి ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, బంపర్ లిడ్స్ పెట్టి ఇంజన్ సీల్ ఉంది, మనకేం కనబడతలేదు. మీకేం డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాకే ఉంది. ఎందుకంటే సార్ వాళ్ళది మనం ఓ వన్ ఇయర్ బ్యాక్ కూడా ఒక బండి అమ్మినాం, ఇట్లాంటిది ప్రీమియం వెహికల్ తెచ్చిర్రు మన దగ్గరికి, మళ్ళీ ఈ బండి తీసుకొచ్చిర్రు. సిల్ టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఈ డోర్కు చిన్న గీత ఉంది ఒకటి. లక్ష ముప్పై చిల్లర తిరిగింది sir. Reading original, reading tampering కాదు. బండికి పానోరామిక్ సన్ రూఫ్ వచ్చింది. ఈ డోర్లల్లో మనకు ఏదైతే మిడిల్ రో ఉందో దీనికి ఇది మనం దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారో నాకు ఐడియా లేదు. డైరెక్ట్ ఇది క్లోజ్ ఇట్లా మనం బయటకు మన లోపల ఉన్న వాళ్ళు కనబడకుండా కూడా ఇది వచ్చింది. ఇది కూడా ఎక్స్ట్రా, ఇది షోరూమ్ నుంచి వస్తుంది సార్. ఇది కాస్ట్లీ ఉంటుంది. వెంటిలేషన్ సీట్స్ సార్ లేవు కానీ దీనికి వెంటిలేషన్ ఏసీ ఉంది, ఏసీ బ్లోయర్ ఉంది. మీకు కనబడుతుంది చూడండి ఇక్కడ. ఇగో ఈ కనబడేది ఏసీ, కాళ్ళకు వచ్చే ఏసీ సిస్టమ్ ఉంటుంది. ఇది రియర్ ఏసీ, ఇది ఫ్రంట్ పొజిషన్. మనం మిడిల్ రో వద్దనుకుంటే ఈ రోను క్లోజ్ చేసుకొని డిక్కీ లెక్క వాడుకోవచ్చు. సెవెన్ సీటర్ బండి. కో డ్రైవర్ సీటు కూడా మసాజింగ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. బండికి మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆటోమేటిక్ ఫోర్ బై ఫోర్. ఇది లైఫ్ టైం ఫోర్ బై ఫోరే. మనం వద్దనుకుంటే టూ బై ఫోర్ నడపడానికి లేదు. Skoda Kodiaq four into four into number miss అయింది. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర పద్దెనిమిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. స్టెప్ని సిల్లు ఉంది సార్. ఇది ఇవన్నీ తీయాలి, తీస్తే మీకు కనబడుతుంది. ఇది ఇప్పుడు ఏదైతే మధ్యలో ఇది ఉందో దీన్ని మనం ఈ సీట్లు క్లోజ్ చేసినప్పుడు మీదికెళ్ళి వేసుకోవచ్చు. అబ్బో ఇది ఎట్లా వస్తుంది, సారీ, ఇగో ఇట్లా ఈ సీట్ క్లోజ్ అవుతుంది. ఈడ మీద ఒక ప్యాడ్ లెక్క వస్తుంది. ఆ ప్యాడే ఇగో ఈ ప్యాడ్. ఈ ప్యాడ్ పెడితే మనం దీన్ని క్లోజ్ చేసుకున్నట్టు ఉంటుంది. స్టెప్ని దాని కింద ఉంది. ఇది ఫార్చునర్ లెక్క ఒకసారి బటన్ ఒత్తితే ఓపెన్ అవుతుంది, బటన్ ఒత్తితే బంద్ అవుతుంది. బండికి ఎక్కడ ఏ పీసు రీప్లేస్ లేదు సార్. గ్లాస్ ఒక్కటి మాత్రమే రీప్లేస్ అయింది. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదో నెలలో పదకొండో నెల రిజిస్ట్రేషన్ అయింది. మ్యానుఫ్యాక్చరింగ్ ఎయిటీనే, డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ కూడా ఎయిటీనే. Auto gear four by four, ఒక లక్ష ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క కిలోమీటర్ తిరిగింది. డ్రైవర్ సీటు కూడా electric massaging seat, panoramic sun roof వచ్చింది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, లాస్ట్ రో వరకు రెండు పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక air bag, automatic four by four. దీంట్లో చాలా ఫీచర్స్ ఉంటాయి సార్, మనకు ఐడియా లేదు. బండికి పుష్ బటన్ ఇక్కడ ఇచ్చిండు. లక్ష ముప్పై ఎనిమిది వేలు తిరిగింది అనుకోర్రి. బండికి క్రూజ్ ఉంది, voice commanding, steering controllers, auto climate ఉంది, ఎలక్ట్రిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర పద్దెనిమిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ nine double eight number call చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.